ప్రజల ఆదరణ చూరగొన్న పారగాన్ షూమార్ట్ చెప్పల్. 50 సంవత్సరాలుగా పారగాన్ షూమార్ట్లను వాడడం ప్రజలు మరవలేకపోతున్నారని పారగాన్ చెప్పల్ మేనేజింగ్ డైరెక్టర్ చెప్పాడు. ఈరోజు కర్నూలు నగరం మౌర్య హోటల్ నందు పారగాన్ 50 సంవత్సరాల వసంత మహోత్సవ కార్యక్రమం జరిపారు. ఈరోజు రాయలసీమ జిల్లాలోని పారగాన్ షూమార్ట్ ఏజెంట్ల సమావేశం జరిపారు. అనంతరం డిప్పు కూపన్లను ఎత్తిన వారికి గోల్డ్ కాయిన్స్ను పారగాన్ షూమార్ట్ మేనేజింగ్ డైరెక్టర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు.
మాకు ఇలాంటి డిస్ప్లే జరిగినప్పుడు మా పారగాన్ షూమార్ట్ అసోసియేషన్తో చాలా సంవత్సరాలు, ఎందుకంటే ఇప్పుడు మనం పారగాన్ కంపెనీ స్టార్ట్ అయ్యేదే కేరళ నుంచి 1975 జనవరి. సో మనం 50 ఇయర్స్, సో లాస్ట్ జనవరిలో మనం 50 ఇయర్స్ సెలబ్రేట్ చేస్తున్నారు. ఇది ఒక హిస్టరీ అన్నమాట. అంటే 50 years in footwear line అంటే ఇప్పుడు ఇండియాలోనే అలాంటి కంపెనీ ఏం లేదు. పారగాన్ అలా 50 ఇయర్స్ కంప్లీట్ చేసిన కంపెనీ సో ఇండియాలోనే లేదు, మనదే ఫస్ట్ కంపెనీ. సో అది ఫస్ట్ మనం టోటల్ ఏపీ, అంటే మన కస్టమర్ కాదు కానీ టోటల్ ఏపీ.
కాంపిటేటివ్ ప్రొడక్ట్స్ లో మనకి పర్సంటేజ్ అనేది ఎక్కువ తక్కువ అనేది ఇవ్వడం జరుగుతుంది. బట్ మన పారాగన్ కంపెనీ వారు ఏం చేశారంటే 199 or 269 any article అనేది ఏ పర్సంటేజ్ ఏదైతే 1% అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు మీరు చాలా ఆర్టికల్స్ అనేది మనకి డిస్ప్లేలో పెట్టడం జరిగింది. సో అందువల్ల మీకు లాస్ట్ 50 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా మనం మోర్ దెన్ 250 ఆర్టికల్స్ అనేది రీసెంట్గా మనం లాంచ్ చేస్తున్నామండి. మీరు కిందటిసారి, కిందటి ఇయర్ లేదా లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ మీరు కంపేర్ చేసుకుంటే ఈసారి మనం ఆర్టికల్స్ అనేది చాలా వరకు పర్ఫెక్ట్గా లాంచ్ చేయడం జరిగింది. సో ఎవ్రీ డే are మన ఎవ్రీ ఇయర్, ఎవ్రీ డే ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో, మన క్వాలిటీ పరంగా కానీ డిజైన్ పరంగా కానీ కొత్త టీం అనేది మనం తీసుకుని ఉన్నాం మన కంపెనీలోని. దాని